వ్యవస్థీకృతం కావాలని, కేవలం తెలుగు Cinema Industry మాత్రమే కాదు, భారతదేశంలో ఉన్న వివిధ భాషలకు సంబంధించిన ఇండస్ట్రీ మొత్తం కూడా హైదరాబాద్ నగరం బేస్గా ఏర్పడి వారందరికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన, ప్రగాఢమైనటువంటి సంకల్పం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి టాలెంట్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇతర వాతావరణ పరిస్థితులు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఇంక్లూజివ్ గ్రోత్ కానీ, అడాప్టివ్ మెథడాలజీ కానీ, పెద్ద ఎత్తున మిగతా ఇతర ఏ నగరాలతో పోల్చుకున్నా కూడా హైదరాబాద్కి ప్రత్యేకమైనటువంటి ఈ లక్షణాలు ఉన్నాయి. సో ఈ హైదరాబాద్కు ఉన్నటువంటి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని పెద్ద ఎత్తున మనం అనుకూలంగా మలుచుకొని, పాజిటివ్గా మలుచుకొని, దీని ద్వారానే హైదరాబాద్ నగరాన్ని ఒక ఫిలిం ఇండస్ట్రీ హబ్గా మార్చాలనేటువంటి ఆలోచన దృఢ సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం మనది. Film industry, you can own this government and government is owning the entire film industry. మీరు ఏ చిన్న అవకాశం వచ్చినా మేము మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశాన్ని, ఆపర్చునిటీస్ని వదులుకోవద్దని, హైదరాబాద్లో ఉన్నటువంటి ఎకో సిస్టమ్ బహుశా ఏ నగరంలో లేదని, హైదరాబాద్లో ఉన్నటువంటి టాలెంటెడ్ యూత్ కూడా ఎక్కడా కూడా లేరని, వీటన్నిటిని మనం అనుకూలంగా మలుచుకొని ముందుకు పోదామని మీ అందరికీ నేను మనవి చేస్తూ, ఈ కార్యక్రమాన్ని చాలా మనస్ఫూర్తిగా బాధ్యతాయుతంగా తీసుకొని దిల్ రాజు గారు కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత పరిశ్రమలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ వాటి పరిష్కార మార్గాలు చూపిస్తూనే, దాని ద్వారా పరిశ్రమను అభివృద్ధి చేయడం కోసం ప్రభుత్వ పరంగా కూడా ఎటువంటి కార్యకలాపాలు చేయాలనేటువంటి సలహాలు సూచనలు మాకు ఇస్తూనే ఈ ఇండస్ట్రీని ముందుకు తీసుకొని పోవడం కోసం వారు మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం తరఫున వారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అట్లాగే జ్యూరీ చైర్మన్గా నియమించబడినటువంటి మణి శర్మ గారికి తెలియనటువంటి వ్యక్తులు ఇండస్ట్రీలో ఎవరు ఉంటారని నేను అనుకోవట్లేదు. తెలుగు Cinema Industry కానీ, సౌత్ ఇండియన్ ఇండస్ట్రీ కానీ, ఈవెన్ బాంబే బేస్డ్ ఇండస్ట్రీ కానీ, ముంబై బేస్డ్ ఇండస్ట్రీ కానీ అందరికి కూడా బాగా సుపరిచితులు, మంచి మిత్రులు కూడా. తరతమ భేదం లేకుండా వారు ట్రాన్స్పరెంట్గా జ్యూరీ చైర్మన్గా ఈ చిత్రాలు చూడటమే కాదు, వాటి నిర్ణయాత్మకంగా వారిని సెలెక్ట్ చేసే దాంట్లో కూడా అత్యంత ట్రాన్స్పరెంట్గా ఎటువంటి నిష్పక్షపాతంగా వారు చేస్తారనే ప్రగాఢమైన నమ్మకం నాకుంది. అట్లాగే జ్యూరీ సభ్యులపైన కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. అందుకే అందరినీ కూడా జ్యూరీ సభ్యుల్ని ఎంపిక చేసేటప్పుడు కూడా అన్ని రకాలుగా వెరిఫై చేసుకున్న తర్వాతనే ప్రభుత్వం మీ అందరిని నియమించింది. మీ మీద ఈ ప్రభుత్వానికి ప్రగాఢమైన నమ్మకం ఉంది. తప్పనిసరిగా ఆ దిశలో తీసుకుని వెళ్తారు. మీరు తీసే నిర్ణయాలు భవిష్యత్తులో చిన్న విమర్శకు కూడా తావు లేకుండా మొత్తం ఫిలిం ఇండస్ట్రీలో తెలంగాణలో, హైదరాబాద్లో తీసుకున్న నిర్ణయాలు నిజంగా అద్భుతంగా ఉన్నాయని మనందరినీ అభినందించేటట్టుగా మీరు నిర్ణయాలు తీసుకుంటారని.